Welcome to Srinivasachari Properties. ఈరోజు మీకోసం 4 ఎకరాల మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఇది ఎంట్రన్స్లో గేట్ ఉంది. ఇందులో చిన్న Guest House కూడా ఉంది. జనగామ జిల్లాకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. సో మీకు తోటే కావాలి, మామిడి తోటే కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఎందుకంటే జనగామ జిల్లా నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే పైన నెంబర్కి కాల్ చేయండి. నేను మీ శ్రీనివాసాచారి.
మన హైదరాబాద్ నుండి వరంగల్కి వెళ్తుంటే యాదగిరిగుట్ట తర్వాత వచ్చే జనగామ జిల్లా నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో. ఈ మ్యాప్లో మనకు డిస్టెన్స్ కూడా కనబడుతుంది, చూడండి.
Hello friends, welcome to Srinivasachari Properties. నన్ను ఫాలో చేస్తున్న నా ఫాలోవర్స్కి ఈరోజు మీకోసం ఒక 4 ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇందులో చిన్నపాటి Guest House కూడా ఉంది. మొన్న ఒక 15 రోజుల కిందట పెట్టిన 4 ఎకరాల మామిడి తోట వేరే వాళ్ళు తీసుకోవడం వల్ల అందరూ మామిడి తోట ఉంటే చెప్పండి చారి గారు అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మీకోసం ఈ ఒక 4 ఎకరాల మామిడి తోట తీసుకురావడం జరిగింది. ఇది జనగామ జిల్లా నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు హాఫ్ కిలోమీటర్ దూరంలో, చుట్టూ జాలీ ఫెన్సింగ్, చుట్టూ కడీలు, కడీలతో జాలీ ఫెన్సింగ్, ఎంట్రన్స్లో గేటు కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక Guest House కూడా ఉంది. మన జనగామ జిల్లాలో మామిడి తోటలల్లా Guest House ఉన్నది అంటే ఈ మామిడి తోటకే. ఇది చిన్నపాటి Guest House. మనం ఒకవేళ మామిడి తోటే కావాలి అనుకునే వాళ్ళకు ఇది Guest House కూడా బోనస్ అనుకోండి. ఎందుకంటే మనకు మామిడి తోట ప్రైజులనే Guest House కూడా రావడం జరుగుతుంది. సో ఇది ఎలాంటి ప్రాబ్లం లేకుండా, గొడవలు లేకుండా, లిటిగేషన్ లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
ఈ యొక్క ల్యాండ్కు వాటర్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇందులో ఒక బోరు ఉంది, ఫుల్ వాటర్, ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. మనకు ఇది కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది. అండ్ ఇది 4 ఇయర్స్ మామిడి తోట ఇప్పుడు క్రాప్కు రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు తీసుకున్నా కూడా రిటర్న్స్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే క్రాప్కు వస్తే మనకు అమౌంట్ కూడా రిటర్న్స్ రావడం జరుగుతుంది. అండ్ తోటకు మెయింటెనెన్స్కు, లేబర్కు ఎటువంటి ఇబ్బంది లేకుండా విలేజ్ కూడా చాలా హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. లేబర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. ఈ యాక్సెస్ పరంగా దారి గురించి చెప్పుకోవాలనుకుంటే ఈ ల్యాండ్కు village to village BT road నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో కారు ఆగకుండా సఫ్ను వచ్చేస్తుంది మనకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా. 20 ఫీట్ల దారి ఉంది. అండ్ ఇది జనగామ జిల్లా బస్టాండ్ నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ మండల రెవెన్యూ పరిధిలో జనగామకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర వచ్చేసి కేవలం ఎకరానికి 37 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. సో మామిడి తోటే కావాలి, అందులో ఒక Guest House ఉండాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, లిటిగేషన్ లేకుండా ఒక మంచి ప్రాపర్టీ కావాలి, తీసుకుందాం, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం పిల్లల కోసం అనుకునే వాళ్ళకు ఈ తోట మాత్రం చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జనగామ బస్టాండ్ నుండి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా రిటర్న్స్ రావడం జరుగుతుంది. సో కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.